భూముల మార్కెట్ విలువ సవరణలో భాగంగా స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ కార్యాచరణ చేపడుతోంది. అందులో భాగంగా అధికారులు మంగళవారం రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ కార్యాలయాల నుంచి సర్వే నెంబర్ల సేకరణ ప్రారంభించారు. ప్రధాన రహదారుల వెంబడి అభివృద్ధి చెందిన ప్రాంతాల్లో ఉండే భూములకు సంబంధించిన సర్వే నెంబర్లు, కాలనీల వివరాలు తీస్తున్నారు. ఆర్డీఓలు, తహసీల్దార్ కార్యాలయాల్లో దస్త్రాల పరిశీలన చేపట్టారు. తెలంగాణ భూముల మార్కెట్ విలువల మార్గదర్శకాలు 1998 సవరణ అనుసరించి బహిరంగంగా అమలవుతున్న ధరలపై అధికారులు దృష్టి సారించారు. కొన్ని జిల్లాల్లో రెవెన్యూ, పురపాలక, పంచాయతీరాజ్ సర్వే అధికారులతో స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు భేటీ అయ్యారు. పురపాలక, నగరపాలక సంస్థల పరిధిలో భూములను అభివృద్ధి చేసి వేలమును నిర్వహించిన సమయంలో పలికిన ధరను పరిగణలోకి తీసుకుంటున్నారు. హైదరాబాద్ పరిసరాల్లో hmda నిర్వహించిన వేలంలో వచ్చిన ధరలు, స్థలాలకు చెల్లింపు ధరలపై ఆరాధిస్తున్నారు. హైదరాబాదు శివార్లు, జిల్లా కేంద్రాలు, పట్టణాల్లో స్థిరాస్తి సంస్థలు చేసే విక్రయాల్లో ధరల అమలు తెలుసుకుంటున్నారు. వాటి బ్రోచర్లు, ప్రకటనలో పేర్కొన్న ధరలు కూడా ఒక అంచనాకి రావడానికి దోహదపడతాయని రిజిస్ట్రేషన్ల శాఖ అధికారి ఒకరు తెలిపారు.